హాయ్ అండి, once again welcome back to our channel. Actually నేను చెప్పాను కదండి, క్లాసెస్ అనేటువంటిది రెజ్యూమ్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నానని చెప్పేసి. సో కుదిరితే ఈరోజు వీడియోస్ అయితే కొన్ని ట్రై చేస్తాను, పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ ఏంటిదంటే ఇన్ కేస్ నేను శనివారం ఆదివారం పెట్టలేకపోయినా నేను ఎప్పుడు నాకేంటిదంటే రోజుకు ఒకటే వీడియో, రెండు వీడియోస్ పోస్ట్ చేయాలి. అండ్ ఇవి ఉంచుదాం, మళ్ళీ సాటర్డే ఒకరోజు, సండే ఒకరోజు పోస్ట్ చేద్దాము. 3 వీడియోస్ తీస్తే శుక్రవారం ఒకటి, శనివారం ఒకటి, ఆదివారం ఒకటి అట్లా పోస్ట్ చేయాలనేటువంటిది అయితే లేదు. క్లాసెస్ వీడియోస్ మెయిన్లీ ఏంటి, ఎందుకంటే ఒకవేళ వీడియోస్ అనేవి పోస్ట్ చేసిన వెంటనే నేను అప్లోడ్ చేసేస్తాను, ఓకేనా. టైం అనేటువంటిది పడుతుంది ఎడిట్ చేయడానికి, అప్లోడ్ అవ్వడానికి. ఎందుకంటే ఇవి మన క్లాసెస్ వీడియోస్ అనేటువంటివి కొంచెం హై క్వాలిటీతో పెడుతున్నాం కాబట్టి మనకు బ్లర్ అవ్వకూడదు. ఇప్పుడు నార్మల్ మీరు చూస్తున్న ఈ వీడియోస్ క్లారిటీ ఎంత వస్తుందో నాకు తెలియదు, కానీ దీనికి త్రిబుల్ టైమ్స్ క్లారిటీ ఉండేలాగా పెడుతున్నాను అనమాట మన classes videos. And one more thing, ముందే చెప్తున్నాను, ఇది డిస్క్లైమర్ లాగా నేను జనవరి మంత్లోనే చెప్పాను, నేను పాలిటీ షార్ట్ నోట్స్ ఇచ్చినప్పుడే చెప్పాను, I'm not going to provide PDF అని చెప్పేసి. నేను జస్ట్ క్లాసెస్ అనేటువంటిది ఇస్తున్నాను. అంటే నా మెయిన్ మోటివ్ కూడా నేను చాలాసార్లు చెప్పాను కదండి, ఇన్ కేస్ మీరు అట్లాంటిది ఒకవేళ ఆ థాట్ కనుక మైండ్లో ఉంటే దాని గురించి ఆలోచించండి, తీసేయండి అని నేను చెప్పినా కూడా మీకు కోపం వస్తుంది ఇప్పుడు. కానీ ఖచ్చితంగా పర్టికులర్ టైంలో మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్పాలనుకున్నాను అనేటువంటిది, నా మోటివ్ ఏంటి అనేటువంటిది. ఎంత పీడిఎఫ్ ఇచ్చినా కూడా మనకు అర్థమైంది, మనం నోట్స్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు మీకు అస్సలు అర్థం కాదండి. నేను స్టార్టింగ్లో ఇలాంటి మిస్టేక్ చేసే నాకు యూపీఎస్సీ అటెంప్ట్స్ కావచ్చు, నాకు GROUP1లో కూడా ఇనిషియల్ టైంలో నాకు ప్రిలిమ్స్ పోవడానికి రీజన్ అదే. సో అందుకనే నేను అంటే ఫెయిల్యూర్స్లో ఉన్న వాళ్ళు చెప్పినటువంటి చాలా అంటే చాలా ఇంపాక్ట్ చూపిస్తాయి అనమాట మన ప్రిపరేషన్లో వాటిని ఇంక్లూడ్ చేసుకుంటే. సో ట్రస్ట్ మీ, నేను చెప్పేటి అన్నీ నేను నా ఎక్స్పీరియన్స్ అనేటువంటిది అవి మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి. ఖచ్చితంగా ఏ క్లాస్ విన్నా నోట్ చేసుకోండి. అండ్ జాయిన్ బటన్లోనే ఎందుకు ఇచ్చాను అనేటువంటిది కూడా నేను మీకు చెప్పాను. ఎందుకంటే time period, time is very important. ఇక్కడ మనం ఏంటిదంటే నెగ్లిజెన్సీ అనేటువంటిది వస్తుంది ఫ్రీగా ఏ క్లాసెస్ విన్నా కూడా. సో నేను కూడా అంతే కదా. సో నేను కూడా పర్టికులర్ టైంలో నేను GROUP1కి కోచింగ్ తీసుకోవడానికి కూడా రీజన్ ఇదే, పిల్లలతోటి చదవాలని అనిపించదు, ఎప్పుడు మూడ్ ఆఫ్లో ఉంటాము. అదే మనము టైం పీరియడ్లో పెట్టుకొని మనం మనీ పెట్టి తీసుకున్నాం అనుకోండి, సో అప్పుడు మనకు అనిపిస్తుంది అబ్బా ఇన్ని డబ్బులు పెట్టినా మనం చదవాలి కదా అని. సో నేను అక్కడ పెట్టింది హై కాస్ట్, కానీ ఇక్కడ నేను మరీ అంత వేలకు వేలు అట్లా ఏం తీసుకోవట్లేదు. ఈవెన్ 100 రూపీస్ కూడా నేను ఛార్జ్ చేయట్లేదు మీ దగ్గర. సో ఆ రీజన్ అనేటువంటిది అది. అండ్ నాకు కూడా పెట్టాలి అన్నటువంటి ఎంతూజియాజం వస్తుంది. ఫ్రీగా యూట్యూబ్లో వీడియోస్ పెట్టినా కూడా నాకు అంత ఇంట్రెస్ట్ రాదు. జాయిన్ అయిన వాళ్ళకి ఖచ్చితంగా మనం న్యాయం చేయాలి అనేసి నాకు కూడా థాట్ వస్తుంది కాబట్టి ఆ జాయిన్ బటన్ పెట్టడానికి 2 రీజన్స్ అనమాట. మెయిన్లీ మీకు టైం అనేటువంటిది రిస్ట్రిక్షన్ ఉంటుంది, ఖచ్చితంగా ఈ టైం గ్యాప్ లోపల మనం చదివేయాలి. సో రోజు మీరు చదువుతారు, సో కన్సిస్టెన్సీ అనేటువంటిది ఈ రకంగా మీలో బిల్డప్ చేయాలి అనేటువంటిది నా మెయిన్ థీమ్. అది ఒకటి. అండ్ నేను కూడా కన్సిస్టెంట్గా నేను వీడియోస్ పెడతాను. లేదు జాయిన్ బటన్ లేదనుకోండి, ఆ పోనీలే ఫ్రీగా పెట్టేద్దాం ఏముందిలే ఎవరేం అడగరు మనల్ని అనేటువంటి అదొకటి ఉంటుంది అనమాట. నాకు కూడా లేజినెస్ రాకుండా సో నేను కన్సిస్టెంట్గా వీడియోస్ పెట్టాలి, మీరు కన్సిస్టెంట్గా వీడియోస్ చూస్తూ నోట్స్ రాసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఇది. సో ముందే వీడియో స్టార్ట్ చేయడానికంటే ముందే ఇది చెప్తున్నాను. యాక్చువల్లీ ఇదంతా నా ఈ నోట్స్ అండి. సో ఎవ్రీ ఆస్పిరెంట్ ఎవరైతే GROUP1కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో సో వాళ్ళందరికీ ప్రిలిమ్స్కి యూజ్ అయ్యేలాగా నేను డిజైన్ ఏదైతే చేసుకున్నానో నోట్స్ అదంతా నేను మీకు ఇస్తున్నాను అనమాట.
పీడిఎఫ్ అయితే అస్సలు ఇవ్వలేనండి. ట్రై టు అండర్స్టాండ్ మీ, అసలు ఎందుకు ఇంతగానో అంటే చాలామందికి అర్థమైంది ఇప్పటికీ. సో వాళ్ళు వాళ్ళ సొంతంగా నోట్స్ రాసుకున్న తర్వాత the confidence they got అనేటువంటిది వాళ్ళు వాళ్ళ మెయిల్ రూపకంగా చెప్పినప్పుడు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. Even though I'm not a faculty, నేను ఏ ఇన్స్టిట్యూట్ రన్ చేయట్లేదు, ఏ యాప్ రన్ చేయట్లేను, కానీ నా యొక్క చిన్న ప్రయత్నం ఏంటంటే ఏ ఒక్క ఆస్పిరెంట్ కూడా నా దగ్గర రిసోర్సెస్ లేని కారణంగా నేను చదవలేకపోయాను, నాకు చెప్పేవాళ్ళు లేక, నన్ను గైడ్ చేసేవాళ్ళు లేక నేను ప్రిలిమ్స్ రాయలేదు అని చెప్పేసి మాట రాకూడదు అనేటువంటి అదే మెయిన్ ఉద్దేశం అనమాట. సో నా దగ్గర కూడా మెటీరియల్ ఉంది, నేను కోచింగ్కి వెళ్ళలేదు, నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఆన్లైన్ తీసుకోలేదు, ఆఫ్లైన్ తీసుకోలేదు. నేను పర్టికులర్ పలానా అక్క నాకు అవి చూసి నా పేరు చెప్పకపోయినా పర్లేదు, మీరు నోట్స్ రాసుకొని ఈ నోట్స్ అనేటువంటి దగ్గర పెట్టుకొని నేను ప్రతిరోజు ఏదో ఒక రకంగా నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే ట్రై చేస్తాను. సో అవన్నీ చూడండి మీరు ఖచ్చితంగా. నేను చెప్తున్నాను కదా, అంటే నేను 100% షూరిటీ అనేటువంటిది ఇవ్వరు, ఏ కోచింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇవ్వరు. సో నేను చెప్పిన టిప్స్ని మీరు ఖచ్చితంగా పాటించండి. నేను చెప్పిన ఇది చదవండి, ఇవి చదవండి, ఇవి చదవద్దు అని చెప్పేసి అంటాను. నేను నా ప్రిపరేషన్ టైంలో నేను ఇక్కడ ఇది మిస్టేక్ చేశాను, ఇది చూడలేదు, ఇది దీనికి ఎక్కువ టైం పెట్టాను అనేటువంటి నేను చెప్తా ఉంటాను కదా. సో అవి కూడా కొంచెం మైండ్ తోటి వినండి, చెప్పిన మైండ్లో స్టోర్ చేసేసుకోండి, ఓకేనా? నేనైతే ఫాస్ట్గానే అయిపోతుంది, ఎందుకంటే షార్ట్ నోట్స్ కదా. నేనే ఇప్పుడు చూడండి, నన్ను పర్టికులర్ కంటెంట్ మొత్తం చెప్పండి అని అంటే టైం అయితే సరిపోదండి. టు బీ ఫ్రాంక్, నేను ఒక ఆస్పిరెంట్ చేతిలో కంప్లీట్ అంటే ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్ మనకు ప్రిలిమ్స్లో కొన్ని టాపిక్స్ ఇస్తాడు కదా GROUP1 ప్రిలిమ్స్లో. సో ఆ ప్రిలిమ్స్లో ఉన్న టాపిక్ వైజ్గా నేను కొన్ని షార్ట్ నోట్స్ అయితే రాసుకున్నాను. అన్ని అంటే కంప్లీట్గా అందరి దగ్గర అన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ నోట్స్ ఉండవు. సో నేను ప్రిలిమ్స్ రాసుకున్నాను కదా, నేను ఏదైతే నోట్స్ రాసుకున్నానో నన్ను చాలామంది ట్రస్ట్ చేస్తారు, మీ నోట్స్ ఇవ్వండి అక్క అని అంటారు. టాపర్స్ కూడా ఇస్తారండి. సో మీకు ఎక్కడన్నా టాపర్స్ వీడియోస్, టాపర్స్ నోట్స్ దొరికితే మీరు తీసుకోండి, నేను ఏమీ రిస్ట్రిక్షన్ చేయను. అదే ఇంకా మెయిన్ మీరు వాడాల్సింది కూడా అదే. నేను లక్ష సార్లు చెప్పిన పాలిటీకి టాపర్స్ది IAS officers Jayant and Rishabh సార్ది ఇచ్చాను ఇచ్చాను అని చెప్పేసి అంటే మళ్ళీ నా ఛానల్లో నా బ్రదర్స్ నా సిస్టర్స్ అక్క మీది ఇవ్వండి, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి, మీ ఎక్స్ప్లెనేషన్ విధానం బాగుంటుంది అని చెప్పేసి చెప్పారు. కాబట్టి నా నోట్స్ నేను మీకు షేర్ చేశాను. అట్లా అంటే పీడిఎఫ్ కాదు, అది కూడా క్లాసెస్ రూపంగా నేను మీకు అందించాను. చాలామందికి తెలుసు అందులో ఎట్లా డైరెక్ట్గా ఏపీపీఎస్సీ గ్రూప్ 2లో కావచ్చు, మనకు ప్రిలిమ్స్ బిట్స్ కావచ్చు, యూపీఎస్సీ బిట్స్ కావచ్చు, ఎట్లా పడ్డాయి అనేటువంటి మీకు తెలుసు, నేను ఇంకా చెప్పను. సో మనం ఏంటిదంటే నా దగ్గర ఉన్న బుక్లెట్స్ అంటే టాపిక్ అదేనండి. ఇప్పుడు ఎన్సీఈఆర్టీస్ అన్నీ కంప్లీట్ చేయను, ఎన్సీఈఆర్టీస్ కానీ స్టాండర్డ్ బుక్స్ కానీ చెప్పట్లేను. ఆ స్టాండర్డ్ బుక్స్లో నుంచి నేను ఏదైతే షార్ట్ నోట్స్ పెట్టుకున్నానో నేను ఎప్పుడైనా సరే ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ GROUP1 Notification పడ్డది అనుకోండి, సో నేను ఖచ్చితంగా ఈ ప్రిలిమ్స్ స్టార్టింగ్ నోట్స్ ఖచ్చితంగా నేను చదువుతాను, ఇవి చదువుతాను, కరెంట్ అఫైర్స్ చదువుతాను. నా దగ్గర ఉన్న డేటా అంతా ఏదైతే నేను స్టాటిక్గా పెట్టుకున్నానో ఆ స్టాటిక్ డేటా మీకు ఇవ్వాలి, ఇదే మెయిన్ ఉద్దేశం, ఓకేనా? సో ఫస్ట్ ఇవన్నీ షార్ట్సే, అంటే షార్ట్ నోట్స్లు. మళ్ళీ నేను ఏమంటున్నానంటే ఈ షార్ట్ నోట్స్ నాకు కొన్ని జాగ్రఫీకి నేను కొన్ని టెక్స్ట్ బుక్స్ చెప్పాను, అది స్టార్ట్ చేయండి స్టార్ట్ చేయండి స్టార్ట్ చేయండి అని కొన్ని వందల సార్లు చెప్పిన. సో మీరు స్టార్ట్ చేసినో లేదో తెలియదు, కానీ అవి కూడా నేను చెప్తాను. అంటే కొన్ని బుక్స్లో ఏమేం చాప్టర్స్ అనేటువంటిది కూడా నేను చెప్తాను. కానీ మీరు మాత్రం ఖచ్చితంగా ఆ బుక్స్ చదవాలి. జాగ్రఫీలో 11th class 12th class NCERT books 2 2 ఉంటాయి. 11th క్లాస్లో 2 ఉంటాయి, 12th స్టాండర్డ్లో 2 ఉంటాయి అనమాట జాగ్రఫీ ఎన్సీఈఆర్టీ బుక్స్. అవి కూడా నేను చాలాసార్లు చెప్పానండి. వన్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత అందులో కూడా నేను మీకు చెప్తాను, చాప్టర్లో అన్ని ప్రతి చాప్టర్ చదవాలి, లైన్ టు లైన్. మీకు ఇంట్రెస్ట్ రాకపోయినా చదవండి. నేను అందులో కొన్ని మెయిన్ మెయిన్ పాయింట్స్ అనేటువంటి రాసుకున్నాను. సో అవి కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. కానీ దానికంటే ముందు మీరు ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ చదవాలి. 4 టెక్స్ట్ బుక్స్ అంత ఎక్కువ టైం పట్టదండి. కరెక్ట్గా గట్టిగా ఒక నెల రోజులు కూడా పట్టదు, 20 రోజుల్లో 4 బుక్స్ కంప్లీట్ చేయొచ్చు. నేనైతే ఒక బుక్ ఒక 1 డేలో కంప్లీట్ చేయగలుగుతాను. ఫస్ట్లో స్టార్టింగ్లో నాకు కూడా ఇబ్బంది అయ్యేది, కానీ నౌ అంటే నేను ఒక 9 టైమ్స్ రీడింగ్ ఇచ్చున్నాను కావచ్చు. సో ఇన్ని టైమ్స్ నేను చదివి ఉండడం వల్ల ఇప్పుడు నాకు కంప్లీట్ అయిపోద్ది అనమాట ఫాస్ట్గా. సో మీరు కూడా ట్రస్ట్ మీ ప్లీజ్, అర్థం చేసుకోండి. మీకు ఒక సిస్టర్ చెప్తుంది అనుకోండి, ఆ జాగ్రఫీలో అవి two classes 4 text books complete చేయండి. సో ఇప్పుడు ఏంటంటే మన ఇండియన్ జాగ్రఫీ, వరల్డ్ జాగ్రఫీ ఒకటి, దానికి మొత్తం 2 అంటే కొంచెం కొంచెమే ఉంది. నాకు తెలిసి 10 to 12 వీడియోస్లో కంప్లీట్ చేసేస్తాను ఇవన్నీ. ఇంకా జనరల్ సైన్స్కి కొంచెం నేను రాసుకున్నాను అనమాట, జనరల్ సైన్స్ అండ్ ఎకాలజీ ఇది కూడా ఉంది కదా మనకి. నెక్స్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా కూడా ఇప్పుడు యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఇది రాసుకున్నాను అనమాట. నేను ఇది కూడా చదువుతాను. ఇందులో టాపిక్ వచ్చిందా రాలేదా అనేటువంటిది పక్కకు పెడితే, ఇందులో ఏ బిట్ వచ్చిందా అనేటువంటి పక్కకు పెడితే, మనకి నోట్స్ అనేటువంటిది ఎప్పుడు యూజ్ అవుతుంది తెలుసా. ఈవెన్ నేను GROUP1 mains రాస్తున్నప్పుడు కూడా ఈ సైన్స్ అండ్ టెక్నాలజీలో నేను రాసుకున్న నోట్స్లో ఈ ఎగ్జాంపుల్స్, ఈ కోట్స్ ఇవన్నీ నేను అక్కడ మెయిన్స్లో కొన్ని రాశాను అనమాట సైన్స్ అండ్ టెక్నాలజీలో. సో ఇవి ఖచ్చితంగా మనకు యూజ్ అవుతుంది. ఈ నోట్స్ ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలన్నమాట. నెక్స్ట్ ఎకాలజీ అండి, ఎకాలజీది. నెక్స్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీదే ఇంకొకటి నేను ఏదైతే రాసుకున్నా అది మీకు అందరికి ఇస్తానండి. నెక్స్ట్ సొసైటీకి సంబంధించి కొన్ని బిట్స్. నెక్స్ట్ చాలామంది అక్క మీరు ఇండియన్ హిస్టరీ ర్యాపిడ్ కోర్స్ కూడా చూపిస్తా అన్నారు కదా, అంటే యాక్చువల్లీ ర్యాపిడ్ కోర్స్ అంటే మళ్ళీ అదే, కాకపోతే ఈ ర్యాపిడ్ కోర్స్లో కూడా నేను చెప్తాను. యాక్చువల్లీ మనకి ఎగ్జామ్ ముందు మనము ఏదేది ఎట్లా చదవాలి నేను ఒక స్టోరీ రకంగా రాసుకున్నాను అనమాట. సో అది నేను మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ అయితే ఇవి మనకు ఏవేవైతే మిగిలిపోయినాయో ఇవన్నీ చెప్పేసుకున్నాం అనుకోండి. నెక్స్ట్ ర్యాపిడ్ కోర్స్ అనేటువంటి చెప్పేస్తాను. తెలంగాణ హిస్టరీ ఇదంతా అయిపోవాలి, చిన్న చిన్న ఇవన్నీ అయిపోతాయండి, ఫాస్ట్గా అయిపోతాయి. ఇవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం తెలంగాణ హిస్టరీకి వెళ్ళిపోదాం. తెలంగాణ హిస్టరీ అయిపోయిన తర్వాత అప్పుడు ర్యాపిడ్ రివిజన్ కోర్స్ చెప్పాను అనుకోండి, అప్పుడు ఇండియన్ హిస్టరీ మీకు మళ్ళీ రీక్యాప్ అయినట్టు ఉంటుంది, మళ్ళీ తెలంగాణ హిస్టరీ కూడా మీకు రీక్యాప్ అయినట్టు ఉంటుంది. సో ఇదనమాట ప్లాన్. ఇంకా మీకు ఎకానమీ అనేటువంటిది పెండింగ్ ఉంటుంది. సో ఎకానమీ కూడా నా నోట్స్ నేను మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. యాక్చువల్లీ ఏంటిదంటే మాకు 2022 కదా, 3 years అయిపోయింది కదా. సార్ ఏంటిదంటే మాకు ఏ టాపిక్ చెప్పినా రాజు సార్ చెప్పారనమాట. సార్ అందరికీ తెలుసు, షైన్ రాజు సార్ అని అంటారు. సో ఆ సార్ చెప్పినప్పుడు ఏంటంటే ఆ టైంలో అబ్స్ట్రాక్ట్కి సంబంధించింది, అవుట్లుక్ సంబంధించిన ఆ డేటా ఉంటుంది చూడండి మనకి. ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ కావచ్చు, అగ్రికల్చర్కి సంబంధించింది కావచ్చు, ఇట్లాంటి పావర్టీకి సంబంధించి అవన్నీ అక్కడ ఉన్న గ్రాఫ్స్ అవి చూపించుకుంటూ చెప్పారనమాట. సో ఆ టైంలో ఉన్న గ్రాఫ్స్ అవి చూపించుకుంటూ చెప్పారు. కానీ వాటెవర్ అవి కూడా నేను ఎకానమీలో కూడా అంటే ఆ ఓల్డ్ డేటా అనేటువంటి చూపించాను. ఓల్డ్ డేటా అనేటువంటి మీకు అది చూసినా యూజ్ ఉండదు. ఇప్పుడు మనం పర్టికులర్ కరెంట్ డేటా అనేటువంటిది మనం ఇంక్లూడ్ చేసుకోవాలి. సో అదొక్కటి మీరు అక్కడ ప్లేస్ వదిలేసుకుని అక్కడ మీరు పర్టికులర్ ఈ డేటా అంటే 2025లో ఉన్నటువంటి కరెంట్ డేటాని మీరు ఇంక్లూడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో నెక్స్ట్ టైం నేను రాస్తానో రాయనో కూడా కన్ఫర్మేషన్ లేదు, మ్యాక్సిమం రాస్తాను. ఇన్ కేస్ రాయలేకపోయినా కూడా మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క ఆస్పిరెంట్ ఎవరైతే నెక్స్ట్ GROUP1 రాయాలి అని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరికీ మన నోట్స్ అనేటువంటిది ఇవ్వాలి. ఇంకా మనం ఏమైనా మిగులుతుందా అంటే నేను చెప్తానండి, మ్యాక్సిమం మా పిల్లలు కొంచెం స్కూల్కి వెళ్తే ఆ టైంలో కొంచెం ఖాళీగా ఉంటాం కదా. సో అప్పుడు ఏంటిదంటే ప్రిలిమ్స్ అంతా రివిజన్ మన ఛానల్లో చూసే వాళ్ళందరికీ వచ్చేస్తుంది. మనం కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కంప్లీట్ అయినాయి అనుకో, మెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెళ్దాం. ఇవి కంప్లీట్ అయినాయి అనుకోండి, మెయిన్ మెయిన్ టాపిక్స్ అన్ని కంప్లీట్ అయినాయి అనుకో, మనం నెక్స్ట్ బడ్జెట్, ఈ తెలంగాణ హిస్టరీ కూడా అయిపోవాలి, ఎకానమీ కూడా అయిపోవాలి. అవి అయిపోయిన తర్వాత ఏంటిదంటే పాలిటీ కూడా నాకు కొంచెం ఒక దగ్గర ఒక 2-3% కొంచెం డిసాటిస్ఫాక్షన్ ఉంది. సో అవి కూడా నేను మీకు చెప్తాను, కొన్ని కొన్ని టాపిక్స్ అనేటువంటి చెప్తాను. అది నేను మన ఛానల్లో వీడియోస్ అవి కూడా ఇచ్చాను నేను, కానీ నేను కొంచెం సాటిస్ఫై అవ్వలేదు. సో అది నేను మీకు షేర్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ అయిపోయాక మనం మెల్లగా టాపిక్ వైజ్గా వెళ్దాం. సోషల్ అవుట్లుక్ చూద్దాము, అబ్స్ట్రాక్ట్ చూద్దాము, బడ్జెట్ చూద్దాము. ఇన్ కేస్ నేనేమన్నా క్విజ్ లాంటి నా దగ్గర ఇప్పటికీ ఉన్నాయన్నమాట, 2025 కూడా నేను తీసుకున్నాను. సో అది కూడా నేను ఏమన్నా పర్టికులర్ ఈ క్విజ్ కానీ కరెంట్ అఫైర్స్ మంత్లీ క్విజ్ అట్లాంటివి ఏమైనా ఉంటే మనము జనవరి మంత్ క్విజ్ కొన్ని కొన్ని అట్లా ఇంపార్టెంట్ వీడియోస్ అన్ని చూద్దాం అనమాట. ఇంకా మీరు ఒకటేనండి, మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ చూడండి అంతే. సో అదనమాట. నేను ఒకవేళ ఈరోజు వీడియోస్ కానీ పోస్ట్ చేసినట్లయితే జోగ్రఫీ ఇవి మళ్ళీ చెప్తున్నానండి, షార్ట్ నోట్స్ మీరు కంప్లీట్గా ఇవ్వలేదేందక్క అని చెప్పేసి అయితే అనొద్దు. నా మెయిన్ థీమ్ కూడా మీకు అర్థమైంది అనుకుంటాను. ప్రిలిమ్స్కి సంబంధించిన ప్రతి నోట్స్ ఉండాలి. అండ్ జాగ్రఫీకి మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆ 11th class 12th class geography books ఖచ్చితంగా చదవాలి, ఓకేనా? సో అంతేనండి. ఇది అంటే అప్కమింగ్ వీడియోస్. ఒకవేళ ఈరోజు కుదిరితే, ఈరోజు ఆల్రెడీ it's 11:30, ఇది 11 అవుతుందండి ఇప్పుడు ప్రజెంట్. ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ అవుతుందో తెలియదు. కుదిరితే మాత్రం ఈరోజు 1-2 వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. లేదు అంటేనేమో మండే నుంచి. సో ఒకసారి మీకు ముందే స్కెడ్యూల్ అనేటువంటి చెప్పేస్తే ఇప్పుడైతే జాయిన్ అవ్వకండి. ఇన్ కేస్ మీకు కానీ వీడియో కనిపించింది అంటే జాయిన్ అయిపోండి, వీడియో కనబడలేదు అని అంటే మాత్రం జాయిన్ అవ్వకండి. నేను ఎప్పుడు వచ్చినా అప్పుడు జాయిన్ అయిపోండి, ముందే జాయిన్ అవ్వండి అని చెప్పాను. ఎందుకంటే మంత్ 28 days 30 days నాకు తెలియదు, పర్ మంత్ అని అన్నారు. ఇప్పటికి నేను కూడా జాయిన్ అవ్వలేదండి, ఎందుకంటే నాకు యాక్సెస్ ఉంటుంది కదా, నా ఛానల్ నుంచి నేను అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి. సో నాకు యాక్సెస్ ఉంటుంది నా ఛానల్లే కాబట్టి. సో అట్లా అనమాట. సో నోట్స్ మాత్రం my dear sisters and brothers, ప్రతి ఒక్కదానికి మీరు బుక్కే పెట్టుకుంటారో లేకపోతే నేనేంటిదంటే పేపర్స్ తీసుకొని ఇట్లా పిన్ చేసుకుంటాను అనమాట. ఒక్కొక్కటి నాకు ఈజీగా, నేను ఊరు వెళ్ళాలనుకున్నా కూడా పర్టికులర్ ఈ షీట్ తీసేసుకొని వెళ్ళిపోతాను అనమాట. ఆల్రెడీ ఇది నేను బాగానే ఉంది, ఇది నేను చదివినాను అనుకున్నాను అనుకోండి. సో నాకు ఏదైతే కావాలో అది నేను షార్ట్ నోట్స్, అందుకని నేను మీతోటి కూడా షార్ట్ నోట్స్ అనేది ఎందుకు రాపిస్తున్నా అంటే ఇన్నిన్ని బుక్స్ రాసుకొని మనం ఎక్కడికైనా ఊరు వెళ్ళాలి, ఇప్పుడు లేడీస్ ఉన్నారనుకోండి, చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళు ఒకవేళ నాలాంటి సిచ్యువేషన్లో ఉండి, అంటే అమ్మ వాళ్ళు ఒక దగ్గర ఉండి అక్కడే సెంటర్ పెట్టుకొని రాద్దాం, అమ్మ వాళ్ళు పిల్లల్ని చూసుకుంటారు అని అనుకునే ఉద్దేశంతో ఉంటారు చూడండి. ఇటు పిల్లల్ని ఇటు మన లగేజ్ని ఇంత మూతకోలు పెట్టుకొని మనం పోతున్నప్పుడు ఈ బుక్స్ అనేటువంటిది ఇంకా బరువు ఉంటాయి కాబట్టి షార్ట్ నోట్స్ అనేటువంటిది చేసుకోవాలి. అందుకని షార్ట్ నోట్స్ అనేటువంటిది అదే అనమాట. మన ఛానల్లో కరెంట్ అఫైర్స్కి సంబంధించిన షార్ట్ నోట్స్ ఎట్లా రాయాలి, ఎట్లా చదవాలి అనేది కూడా నేను చెప్పానండి. ఒకసారి చూడండి. ప్రతిరోజు మీకు అంటే టైటిల్ తోటి వెతకండి, మీకు దొరుకుతుంది. పైన టైటిల్ చూస్తే మీకు అర్థమైపోతుంది. నాకు కొన్ని రిలవెంట్గా ఇవ్వలేకపోయినా కొన్నిటికి టాపిక్, ఇప్పుడు కరెంట్ అఫైర్స్ ఎట్లా చదవాలి అనేటువంటి మాత్రం అది టాపికే కాబట్టి దానికి నేను ఖచ్చితంగా టైటిల్ అదే ఇచ్చుంటాను, ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? అంతేనండి వీడియో అంతే. ఇన్ కేస్ ఒకవేళ ఈ రోజు కనుక వీడియో రాకపోతే ఇంకా మండే నుంచి నేను నార్మల్ వీడియోస్ కూడా పక్కకు పెట్టేస్తాను. సో ఇవి కంప్లీట్ చేసేస్తాను. మళ్ళీ మండే రోజు వీడియో రాలేదేంటక్క అని అడగండి. ఒకవేళ పెట్టినా కూడా నేను మీకు ఇంటిమేట్ చేయడం కోసమైనా వచ్చి చెప్తాను, పర్టికులర్ ఇవి అయితే కంప్లీట్ చేసుకున్నాం మనం అని చెప్పేసి చెప్తాను. ఓకేనా? సో అంతేనండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. యాక్చువల్లీ నేను ఇంకొక చిన్న విషయం కూడా నేను మీతో షేర్ చేయాలండి, సో చెప్తాను. ఓకేనా? బై. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా? బై.